ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు ఒక ప్రత్యేకమైన అనుభూతిని పొందబోతున్నారు. అది బయట కనిపించే మార్పు కాదు, లోపల చాలా లోతుగా జరిగే ఆధ్యాత్మిక మార్పు. మీరు గతంలో దేవుడిని నమ్మినా ఆ నమ్మకం ఒక అలవాటులా ఉండి ఉండొచ్చు. కాని ఇప్పుడు ఆ నమ్మకం అనుభూతిగా మారుతుంది. మీరు ప్రార్థన చేసినప్పుడు లేదా ఒక్క క్షణం నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు మీకు లోపల ఒక శాంతి అనిపిస్తుంది. అదే ఈ కాలంలో మీకు లభించే ప్రధాన ఆశీర్వాదం. మేషరాశివారు సాధారణంగా వేగంగా ఆలోచిస్తారు, వేగంగా స్పందిస్తారు. కాని ఈ నాలుగు రోజుల్లో మీరు నెమ్మదిగా ఆలోచించడం మొదలుపెడతారు. ఈ నెమ్మదితనం బలహీనత కాదు, ఇది లోతైన జ్ఞానానికి సంకేతం. మీరు మాట్లాడే ముందు ఆలోచిస్తారు, స్పందించే ముందు పరిస్థితిని అర్థం చేసుకుంటారు. ఇది మీ జీవితంలో అనవసరమైన సమస్యలను తగ్గిస్తుంది. ఈ కాలంలో మీకు కొన్ని దైవ సంకేతాలు కనిపిస్తాయి. అవి చిన్నవిగా ఉండొచ్చు. ఒకే మాట మళ్లీ మళ్లీ వినిపించడం, ఒకే ఆలోచన తిరిగి తిరిగి రావడం, లేదా ఒక ప్రత్యేకమైన పేరు మీ చెవిలో పడడం. ఈ సంకేతాలను తేలికగా తీసుకోకండి. ఇవన్నీ మీకు దారి చూపించే సూచనలు. మీరు శ్రద్ధగా గమనిస్తే మీ జీవితంలో ఏ దిశలో ముందుకు వెళ్లాలో మీకు స్పష్టత వస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు కలల ద్వారా కూడా సంకేతాలు రావచ్చు. మీరు సాధారణంగా గుర్తుపెట్టుకోని కలలు కూడా ఇప్పుడు మీకు గుర్తుంటాయి. ఆ కలల్లో భయం ఉండదు. ఎక్కువగా మార్గం, వెలుగు లేదా ఎవరో ఒకరు దారి చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది మీ అంతర్గత ఆత్మ మిమ్మల్ని సరైన దిశలో నడిపిస్తున్న సంకేతం. ఈ కాలంలో మేషరాశివారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఇంతకాలం మీ జీవితాన్ని పూర్తిగా మీ చేతుల్లో ఉంచుకోవాలని ప్రయత్నించారు. కాని ఇప్పుడు కొంత భాగాన్ని దైవానికి వదిలేయడం ఎంత అవసరమో మీకు తెలుస్తుంది. ఇది ఓటమి కాదు, ఇది నిజమైన శరణాగతి. ఈ శరణాగతిలోనే మీకు శక్తి లభిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒంటరిగా ఉండాలని కోరుకునే క్షణాలు వస్తాయి. ఇది ఒంటరితనం కాదు, ఇది ఆత్మతో సంభాషించాలనే తపన. ఈ సమయంలో మీరు మొబైల్, శబ్దం, గందరగోళం నుంచి దూరంగా ఉండాలనుకుంటారు. ఆ క్షణాల్లో మీకు మీ గురించిన నిజాలు అర్థమవుతాయి. మీరు ఎవరో, మీరు ఏం కోరుకుంటున్నారో స్పష్టంగా తెలుస్తుంది. ఈ కాలంలో మీరు ఒక మంత్రం లేదా ఒక దేవుడి నామాన్ని అనుకోకుండా ఎక్కువసార్లు జపించడం మొదలుపెడతారు. అది మీ మనసు కోరుకునే శాంతికి ప్రతిబింబం. మీరు ప్రత్యేకంగా ప్రయత్నించకపోయినా ఆ నామం మీ నాలుక మీదికి వస్తుంది. ఇది దైవం మీకు దగ్గరగా ఉన్న సంకేతం.
ఈ నాలుగు రోజుల్లో మీలో ఒక క్షమాభావం పెరుగుతుంది. మీరు గతంలో బాధపెట్టిన వారిని లేదా మిమ్మల్ని బాధపెట్టిన వారిని గుర్తుచేసుకుని కోపం కంటే అర్థం చేసుకునే భావనకు వస్తారు. ఇది చాలా గొప్ప ఆధ్యాత్మిక ఎదుగుదల. ఎందుకంటే క్షమించగలగడమంటే బలహీనత కాదు, అది అత్యంత బలమైన స్థితి. ఈ కాలంలో మీరు ఒక విషయం గమనిస్తారు. మీరు చిన్న చిన్న విషయాలకు బాధపడడం మానేస్తారు. ఇంతకాలం పెద్దగా అనిపించిన సమస్యలు ఇప్పుడు చిన్నవిగా అనిపిస్తాయి. ఎందుకంటే మీ దృష్టి విస్తృతంగా మారుతుంది. మీరు జీవితాన్ని మొత్తం దృశ్యంగా చూడడం నేర్చుకుంటారు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల కలిగే ఫలితం. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక అంతర్గత నమ్మకం బలోపేతమవుతుంది. ఏం జరిగినా నాకు సరైనదే జరుగుతుంది అనే భావన మీలో స్థిరపడుతుంది. ఈ నమ్మకం వల్లే మీ భయం తగ్గుతుంది. భయం తగ్గితే జీవితం సులభంగా మారుతుంది. మీరు పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని పొందుతారు. ఈ కాలంలో మేషరాశివారు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మీరు పొందుతున్న ఈ శాంతిని నిలుపుకోవాలంటే రోజులో కొద్దిసేపైనా మీతో మీరు ఉండండి. నిశ్శబ్దాన్ని భయపడకండి. ఆ నిశ్శబ్దంలోనే మీకు సమాధానాలు లభిస్తాయి. ఇతరులు చెప్పే మాటల కంటే మీ అంతర్గత స్వరం వినడం నేర్చుకోండి. ఈ నాలుగు రోజులు మేషరాశివారికి ఒక ఆధ్యాత్మిక మలుపు. ఇది బయట ప్రపంచంలో పెద్దగా కనిపించకపోయినా మీ జీవితాన్ని లోపల నుంచి మార్చే శక్తిని కలిగి ఉంటుంది. మీరు ఈ మార్పును స్వీకరిస్తే మీ భవిష్యత్తు మరింత శాంతియుతంగా, స్థిరంగా మారుతుంది. మీరు దైవంతో ఒక కొత్త సంబంధాన్ని ఏర్పరుచుకుంటారు. అదే మీ జీవితానికి నిజమైన బలం.
ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు తమ శరీరం గురించి, ఆరోగ్యం గురించి కొత్తగా ఆలోచించడం మొదలుపెడతారు. ఇంతకాలం మీరు మీ శక్తిని ఎక్కువగా ఖర్చు చేశారు. పని, బాధ్యతలు, ఇతరుల అవసరాలు ఇవన్నీ ముందుగా చూశారు. కాని ఇప్పుడు మీ శరీరం మీతో మాట్లాడ్డం మొదలుపెడుతుంది. చిన్న అలసట, చిన్న నొప్పి లేదా నిద్రలో మార్పు ఇవన్నీ మీకొక సందేశమిస్తాయి. ఆ సందేశమేంటంటే, ఇప్పుడు నీకు నిన్ను చూసుకునే సమయం వచ్చింది అని. ఈ కాలంలో మీ శక్తి పూర్తిగా తగ్గిపోతుంది అని కాదు, కానీ మీరు శక్తిని ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకుంటారు. అవసరం లేనిచోట ఆవేశం చూపడం మానేస్తారు. అనవసరంగా ఆందోళన పడటం తగ్గుతుంది. ఇది మీ శరీరానికి చాలా ఉపశమనమిస్తుంది. మీరు గమనిస్తే ఉదయాన్నే లేవగానే శరీరం కొంచెం తేలికగా అనిపిస్తుంది. ఇది లోపల జరిగిన మార్పు బయటకు కనిపిస్తున్న సంకేతం.
ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు నిద్రకు ఎక్కువ ప్రాధాన్యమివ్వాలి. మీరు నిద్రను నిర్లక్ష్యం చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు సరైన నిద్ర వల్ల మీ మనసు కూడా ప్రశాంతంగా మారుతుంది. ఒక రాత్రి మంచి నిద్రపోయిన తర్వాత మరుసటి రోజు మీ ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉంటాయో మీకే అర్థమవుతుంది. ఈ స్పష్టత వల్లే మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లలో కూడా ఒక చిన్న మార్పు రావచ్చు. మీరు అనుకోకుండా తేలికైన ఆహారం వైపు ఆకర్షితులవుతారు. ఇది యాదృచ్ఛికం కాదు. మీ శరీరం మీకు ఏది అవసరమో చెబుతోంది. మీరు శరీర స్వరాన్ని వినగలిగితే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. పెద్ద చికిత్సలు అవసరం లేకుండా చిన్న జాగ్రత్తలతోనే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు శారీరక వ్యాయామం గురించి ఆలోచించవచ్చు. అది పెద్ద వ్యాయామం కాకపోయినా నడక, శ్వాస వ్యాయామం లేదా ఉదయం కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోవడమైనా సరే. ఈ చిన్న అలవాట్లు మీ శక్తిని పెంచుతాయి. మీరొక విషయం గమనిస్తారు. శరీరం చురుకుగా ఉంటే మనసు కూడా బలంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశివారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆరోగ్యమంటే కేవలం శరీరం మాత్రమే కాదు, మనసు కూడా అంతే ముఖ్యమని. మీరు మనసులోని భారాన్ని తగ్గించినప్పుడు శరీరంలో కూడా ఉపశమనం కలుగుతుంది. ఇది మీ అనుభవంలోకి వస్తుంది. మీరు ఒత్తిడిని తగ్గించుకున్న రోజుల్లో మీ ఆరోగ్యం ఎలా మెరుగ్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో చిన్న చిన్న శారీరక సమస్యలు ఉంటే అవి కూడా తగ్గుముఖం పడతాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ శరీరం కోలుకునే శక్తిని కలిగి ఉంది. మీరు కేవలం దానికి సరైన సహకారమివ్వాలి. విశ్రాంతి, సరైన ఆహారం, ప్రశాంతమైన ఆలోచనలు ఇవే మీకు మందుల్లా పనిచేస్తాయి.
ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు తమ భవిష్యత్తు గురించి గంభీరంగా ఆలోచించడం మొదలుపెడతారు. ఇంతకాలం మీరు జీవితం ప్రవాహంలో కొట్టుకుపోతూ వచ్చారు. కాని ఇప్పుడు ఆ ప్రవాహాన్ని గమనించే స్థితిలో ఉన్నారు. నేను ఎటు వెళుతున్నాను, నా లక్ష్యం ఏమిటి, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అనే ప్రశ్నలు మీలో పుడతాయి. ఈ ప్రశ్నలు భయంతో రావు, అవి స్పష్టత కోసం వస్తాయి. ఈ కాలంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అది వెంటనే బయటకు చెప్పాల్సిన నిర్ణయం కాకపోవచ్చు, కానీ మీలో మాత్రం అది బలంగా స్థిరపడుతుంది. మీరు ఇకపై మీ జీవితాన్ని అలా సాగదీయలేరు అనే భావన మీలో పుడుతుంది. మార్పు అవసరం అనే ఆలోచన స్పష్టంగా ఉంటుంది. ఇదే విధి మీకు ఇస్తున్న సంకేతం. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విషయం గమనిస్తారు. మీరు ఇప్పటివరకు అనుకున్న లక్ష్యాలు నిజంగా మీవేనా లేక ఇతరులు మీపై మోపినవేనా అనే సందేహం మీలో వస్తుంది. ఈ సందేహం చాలా కీలకం. ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం దొరికిన తర్వాతే మీ జీవితం సరైన దిశలో కదులుతుంది. మీరు మీ మనసుకు నచ్చిన దారిని ఎంచుకోవాలనే ధైర్యం పొందుతారు.
ఈ కాలంలో మీకు ఒక సంఘటన జరుగుతుంది. అది చాలా చిన్నది కావచ్చు, కానీ అది మీకు ఒక పెద్ద నిజాన్ని చూపిస్తుంది. మీరు ఇంతకాలం భయపడ్డ విషయం నిజానికి అంత భయంకరమైనది కాదని మీకు అర్థమవుతుంది. ఈ అర్థం కావడమే మీకు ముందుకు వెళ్లే శక్తినిస్తుంది. మీరు ఇకపై నిర్ణయాల విషయంలో ఆలస్యం చెయ్యరు. ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు తమ భవిష్యత్తును దైవంపై వదిలేయడం నేర్చుకుంటారు. మీరు ప్రయత్నం చెయ్యరు అని కాదు, కానీ ఫలితం విషయంలో అతిగా ఆందోళన పడటం మానేస్తారు. మీరు చెయ్యాల్సిన పని మీరు చేస్తారు, మిగిలినదాన్ని దైవానికి వదిలేస్తారు. ఈ భావన మీకు శాంతినిస్తుంది. ఈ సమయంలో మీకు ఎవరో ఒకరు ఒక మాట చెబుతారు. ఆ మాట మీ భవిష్యత్తు గురించి ఒక దిశను సూచిస్తుంది. అది సలహా కావచ్చు, లేదా ఒక సాధారణ వ్యాఖ్య కావచ్చు, కానీ అది మీ మనసులో నిలిచిపోతుంది. మీరు ఆ మాటను మళ్లీ మళ్లీ గుర్తుచేసుకుంటారు. అదే మీకు మార్గదర్శకంగా మారుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విషయం స్పష్టంగా తెలుసుకుంటారు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉందని. విధి మీకు అవకాశాలిస్తుంది, కానీ వాటిని ఉపయోగించుకోవడం మీ బాధ్యత. ఈ అవగాహన మీలో బలపడుతుంది. మీరు ఇకపై మీ జీవితాన్ని నిర్లక్ష్యం చెయ్యరు. ప్రతిరోజునూ విలువైనదిగా భావించడం మొదలుపెడతారు. ఈ కాలంలో మేషరాశివారికి భవిష్యత్తు భయం తగ్గుతుంది. మీరు రేపటి గురించి ఎక్కువగా ఆలోచించరు. ఈ రోజు మీరు ఏం చెయ్యాలి అనే దానిపై దృష్టి పెడతారు. ఈ దృష్టి వల్లే మీ రేపటి జీవితం కూడా బలంగా రూపుదిద్దుకుంటుంది. ఇది చాలా సహజమైన మార్పు. ఈ నాలుగు రోజులు మేషరాశివారికి ఒక దైవ సూచన ఇస్తున్నాయి. మీరు సరైన సమయంలో సరైన మార్గంలో ఉన్నారు. తొందరపడాల్సిన అవసరం లేదు. వెనక్కి తగ్గాల్సిన అవసరం కూడా లేదు. నెమ్మదిగా కానీ నిశ్చయంగా ముందుకు నడవండి. మీ విధి మీతోనే నడుస్తోంది.
ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు ఒక విషయం స్పష్టంగా గమనిస్తారు. మీరు ఎంత ప్లాన్ చేసుకున్నా కొన్ని విషయాలు అనుకోకుండా మీకు అనుకూలంగా జరిగిపోతాయి. ఇదే అదృష్టం పనిచేస్తున్న సూచన. అదృష్టం అంటే ఒక్కసారిగా డబ్బు రావడం మాత్రమే కాదు. సరైన సమయంలో సరైన వ్యక్తి కలవడం, సరైన మాట వినిపించడం, సరైన అవకాశం కనిపించడం కూడా అదృష్టమే. ఈ నాలుగు రోజుల్లో మేషరాశి వారి జీవితంలో ఇదే జరుగుతుంది. మీరు ఒక పని కోసం చాలా కాలంగా ప్రయత్నం చేసి ఉండవచ్చు. కానీ ప్రతిసారీ ఏదో ఒక కారణం వల్ల అది ఆగిపోయింది. ఈ కాలంలో ఆ పని మళ్లీ ముందుకు కదులుతుంది. మీరు ఆశించిన విధంగా కాకపోయినా మీకు ఉపయోగపడే విధంగా మారుతుంది. ఇది దైవం మీకిచ్చే రక్షణ. మీరు అనుకున్నది రాకపోయినా మీకు కావాల్సినదే మీకు చేరుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు అనుకోని సహాయం లభిస్తుంది. మీరు అడగకపోయినా ఎవరో ఒకరు ముందుకు వచ్చి సహాయం చేస్తారు. అది ఆర్థిక సహాయం కావచ్చు, సమాచారం కావచ్చు, లేదా కేవలం మానసిక మద్దతు కావచ్చు. ఈ సహాయం మీకు చాలా కీలక సమయంలో లభిస్తుంది. మీరు ఒంటరిగా లేరనే భావన మీలో బలపడుతుంది.
ఈ కాలంలో మేషరాశివారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే చిన్న పని కూడా పెద్ద ఫలితమిస్తుంది. మీరు ఒక చోటికి వెళ్లాల్సి ఉంటే అక్కడ మీకు అవసరమైన వ్యక్తి కలుస్తారు. మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే సరైన సమాధానం వస్తుంది. ఇవన్నీ చిన్న విషయాల్లా అనిపించినా ఇవే అదృష్టం పనిచేస్తున్న సంకేతాలు. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విషయం గమనిస్తారు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీకు వ్యతిరేకంగా కాకుండా మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఇంతకాలం మీన్ను అడ్డుకున్న విషయాలు ఇప్పుడు వెనక్కి తగ్గుతున్నాయి. ఇది మీలో వచ్చిన మార్పు వల్ల కూడా కావచ్చు. మీరు మీ మనసులో భయాన్ని తగ్గించిన కొద్దీ పరిస్థితులు కూడా మీకు సహకరిస్తాయి. ఈ కాలంలో మీరు ఒక అవకాశం గురించి వినవచ్చు. మొదట అది మీకు సంబంధించినదిగా అనిపించకపోవచ్చు. కానీ కొద్దిసేపటి తర్వాత అదే అవకాశం మీకు ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. మేషరాశివారు ఈ సమయంలో వినిపించే మాటలను, కనిపించే సంకేతాలను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి విషయం వెనుక ఒక అర్థం ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక చిన్న విజయ అనుభూతి కలుగుతుంది. అది పెద్ద విజయంగా కాకపోయినా మీకు చాలా ఆనందాన్నిస్తుంది. ఎందుకంటే ఆ విజయం మీరు సరైన దారిలో ఉన్నారని మీకు గుర్తుచేస్తుంది. ఈ ఆనందం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అదే తదుపరి అడుగుకు మిన్ను సిద్ధం చేస్తుంది. ఈ కాలంలో మేషరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అదృష్టం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అహంకారం పెరగనివ్వకండి. వినయం మీ అదృష్టాన్ని మరింత పెంచుతుంది. మీరు కృతజ్ఞతతో ఉంటే దైవం మరింత ఆశీర్వదిస్తుంది. చిన్న విషయాలకైనా ధన్యవాదాలు చెప్పడం అలవాటు చేసుకోండి. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక భావన బలంగా ఉంటుంది. ఇప్పుడే నా సమయం మొదలవుతోంది అనే భావన. ఈ భావన తప్పుకాదు. ఇది మీ జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభమవుతున్న సంకేతం. మీరు ఈ దశను ధైర్యంగా, విశ్వాసంతో స్వీకరించండి. అదృష్టం మీకు తోడుగా ఉంది. ఇంతవరకు మీరు ఈ సందేశాన్ని శ్రద్ధగా విన్నట్లయితే అది యాదృచ్ఛికం కాదు. ఈ మాటలు, ఈ భావాలు, ఈ దైవ సంకేతాలు అన్నీ మీ జీవితం కోసం వచ్చినవే. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు ఒక ఆరంభం మాత్రమే. మీరు విన్న ప్రతి మాట, మీ హృదయాన్ని తాకిన ప్రతి భావం మీలో ఒక చిన్న మార్పునైనా తీసుకొస్తే అదే ఈ జ్యోతిష్య సందేశం యొక్క నిజమైన ఫలితం. మీరు ఇంతకాలం ఎంత పోరాటం చేశారో మీకే తెలుసు. బయట నవ్వినా లోపల ఎన్నో భారాలు మోశారు. ఎవరికీ చెప్పలేని బాధలు, ఎవరికీ చూపలేని కన్నీళ్లు, ఇవన్నీ మీరు మౌనంగా భరించారు. కాని ఈరోజు ఒక విషయం గుర్తుంచుకోండి. మీరు బలహీనులు కాదు. మీరు ఇప్పటివరకు నిలబడ్డారంటే అది మీలో ఉన్న శక్తికి నిదర్శనం. ఈ శక్తిని ఇప్పుడు మీరు గుర్తిస్తున్నారు. అదే మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనకు ఒక అర్థం ఉంది. ఎవరు మీకు దగ్గరయ్యారో, ఎవరు దూరమయ్యారో అన్నీ మీ మంచికే. ఎవరు మీకు మద్దతుగా నిలిచారో, ఎవరు మౌనంగా పాఠం నేర్పారో అన్నీ మీ ఎదుగుదల కోసమే. దైవం ఎప్పుడూ నేరుగా మాట్లాడదు. సంఘటనల ద్వారా, మనుషుల ద్వారా, అనుభవాల ద్వారా మాట్లాడుతుంది. ఈ వీడియో కూడా అలాంటి ఒక దైవ సంకేతమే కావచ్చు.
మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ జీవితం మీద మీకే అధికారం ఉంది. గ్రహాలు దిశ చూపిస్తాయి, కానీ నడవాల్సింది మీరు. భవిష్యత్తు భయపడాల్సిన విషయం కాదు, అది నిర్మించాల్సిన విషయం. మీరు ఈరోజు చేసే ఆలోచన, ఈరోజు తీసుకునే నిర్ణయం, ఈరోజు పెట్టుకునే నమ్మకం, ఇవే మీ రేపటిని నిర్మిస్తాయి. కాబట్టి మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. మీరు ఊహించిన దానికంటే మీరు చాలా బలమైనవారు. ఈ సమయంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని గురించి ఒక్క క్షణం మనసులోకి తెచ్చుకోండి. ఈ సృష్టి అంతా ఆయన సంకల్పంతోనే నడుస్తోంది. మీ జీవితం కూడా అదే సృష్టిలో ఒక భాగం. మీకు కలిగే ఆలోచనలు, మీకు ఎదురయ్యే అవకాశాలు, ఇవన్నీ యాదృచ్ఛికం కావు. బ్రహ్మదేవుని ఆశీస్సులతో మీ జీవితం ఒక కొత్త క్రమంలోకి ప్రవేశిస్తోంది. మీకు స్పష్టత ఇవ్వాలని, మీకు స్థిరత్వం ఇవ్వాలని, మీకు జ్ఞానం ఇవ్వాలని ఆయన అనుగ్రహం మీపై కురుస్తోంది. మీ మనసులో ఉన్న సందేహాలను వదిలేయండి. మీ భయాలను దైవానికి అప్పగించండి. మీరు చేయాల్సిన పని మీరు చేయండి. మిగిలిన భారాన్ని భగవంతుని చేతుల్లో పెట్టండి. ఈ శరణాగతిలోనే మీకు శాంతి లభిస్తుంది. ఈ శాంతే మీకు నిజమైన సంపద. ఈ శాంతితో మీరు ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలుగుతారు. మేషరాశివారిగా మీరు ముందుకు నడిచేవారు, మీరు నిలిచిపోయేవారు కాదు. ఈరోజు మీరు విన్న ఈ సందేశం మీలో ఒక చిన్న అగ్ని వెలిగించి ఉంటే దాన్ని ఆర్పకండి. ఆ అగ్నే మీ ఆశ, మీ ధైర్యం, మీ విశ్వాసం. దాన్ని మీ జీవితానికి వెలుగుగా మార్చుకోండి. ఇప్పుడు ఈ వీడియో ముగింపు దగ్గరకు వచ్చాం. కానీ మీ ప్రయాణం ఇక్కడితో ముగియదు. ఇది ఇప్పుడే మొదలవుతోంది. మీరు ఈ రోజు నుంచి మీ మీద మీకిచ్చే విలువ మీ జీవితాన్ని కొత్త దిశలో తీసుకెళుతుంది. దైవం మీతో ఉంది. మీరు ఒంటరివారు కాదు. ఈ దైవ సందేశం మీ హృదయాన్ని తాకితే ఇప్పుడే కమెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి. మీ ఒక్క కమెంట్ మీలోని నమ్మకానికి ఒక ముద్ర. అలాగే ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య సందేశాల కోసం మా అస్ట్రాలజీ టాపిక్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో వెలుగునింపే ప్రతి సందేశం మీ వరకు చేరాలంటే ఇది చాలా అవసరం. బ్రహ్మదేవుని ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండుగాక. మీ ఆలోచనలకు జ్ఞానం, మీ పనులకు విజయం, మీ జీవితానికి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్లీ మరో దైవిక సందేశంతో కలుసుకునే వరకు మీ జీవితం వెలుగులతో నిండిపోవాలని ఆకాంక్షిస్తూ.
మీ జీవితంలో ఏదైనా గందరగోళం ఉందా? ముందుకు వెళ్లాలనే మనసున్నా ఎటు వెళ్లాలో తెలియక ఆగిపోయారా? అయితే ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది ఖచ్చితంగా దైవ సంకల్పమే. బ్రహ్మదేవుడి ఆశీస్సులతో, గ్రహగతుల శుభప్రభావంతో మీ జీవితంలో రాబోయే మార్పుల రహస్యాన్ని ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. ముఖ్యంగా మేషరాశివారికి ఈ రోజులు ఎందుకు ప్రత్యేకం?
P అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి మీ విధిని ఎలా మార్చబోతున్నారు? మీ అయోమయాన్ని ఎలా తొలగిస్తారు? మీ ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంచుతారు? దాగి ఉన్న సమస్యలకు పరిష్కారం ఎలా వస్తుంది అన్న ప్రతి ప్రశ్నకు ఈ వీడియోలో దైవిక సమాధానం లభిస్తుంది. ఈ సందేశం మీ జీవితం కోసం బ్రహ్మదేవుడు పంపిన సంకేతం కావచ్చు. ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రార్థనతో పాటు మీ ప్రేమను చూపండి. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఎస్ట్రాలజీ టాపిక్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో తప్పకుండా ఓం నమః శివాయ అని రాయండి. మీ ఒక్క కామెంట్ మీ జీవితంలో అద్భుతమైన శుభమార్పులకు తొలి అడుగవుతుంది. ఈ నాలుగు రోజులు మేషరాశివారికి సాధారణమైన రోజులు కావు. మీరు ఇప్పటివరకు జీవితంలో ఎదుర్కొన్న అనుభవాలు, చేసిన ప్రయత్నాలు, భరించిన మౌన బాధలు ఇవన్నీ ఈ సమయంలో ఒక అర్థాన్ని పొందడం ప్రారంభిస్తాయి. చాలా రోజులుగా మీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూ ఉంటుంది. నేను సరైన దారిలోనే ఉన్నానా? నేను చేస్తున్న ప్రయత్నాలకు ఫలితం వస్తోందా? నేను ఎందుకు ప్రతిసారీ చివరి దశలో ఆగిపోతున్నాను? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ నాలుగు రోజుల్లో మీకు లోపల నుంచే వినిపిస్తుంది. అది ఎవరో చెప్పే మాట కావచ్చు, లేదా మీరు ఒక్కసారిగా అర్థం చేసుకునే ఒక భావన కావచ్చు. ఇది మేషరాశికి కలిగే శక్తివంతమైన అంతర్గత మార్పు. జనవరి మూడు శనివారం నుంచి మీ ఆలోచనా విధానం మారడం మొదలవుతుంది. ఉదయం లేవగానే ఒక కొత్త ఉత్సాహం, ఒక కొత్త నిశ్చయం మీలో కనిపిస్తుంది. ముందు రోజుల్లాగా భారం అనిపించదు. ఏ పని చెయ్యాలన్నా ఒక స్పష్టత ఏర్పడుతుంది. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీకు అనుకూలంగా మలచబడతాయి. గతంలో మిమ్మల్ని నిరాశపరిచిన వ్యక్తులు ఇప్పుడు మీకు అడ్డుగా నిలవలేరు, ఎందుకంటే మీలోని ధైర్యం మేన్కొంటుంది. ఈ సమయంలో మేషరాశివారికి ముఖ్యంగా జరుగుతున్న మార్పేంటంటే, మీరు మీ మీద మీకు నమ్మకం పెట్టుకోవడం మొదలుపెడతారు. ఇంతకాలం మీరు ఇతరుల అభిప్రాయాల మీద ఎక్కువగా ఆధారపడ్డారు. ఎవరు ఏమనుకుంటారో అని భయపడ్డారు. కాని ఇప్పుడు ఆ భయం కరిగిపోతుంది. మీకు మీరు సరైనవారు అనే భావన బలపడుతుంది. ఇది చాలా పెద్ద దైవిక మార్పు. ఎందుకంటే ఒక మనిషి తనమీద తాను నమ్మకం పెట్టుకున్నప్పుడు అతన్ని ఆపగల శక్తి ఏదీ ఉండదు. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఒక చిన్న సంఘటన జరుగుతుంది. బయటకు చూస్తే అది చాలా చిన్నదిగా అనిపించవచ్చు. కాని ఆ సంఘటన మీ ఆలోచనలను పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇప్పటివరకు ఒక సమస్యను చాలా పెద్దదిగా ఊహించుకున్నారు. కాని ఆ సమస్య నిజానికి అంత పెద్దది కాదని మీకు అర్థమవుతుంది. ఈ అర్థం కావడమే మీకు విముక్తిలాంటిది. మీరు లోపడనుంచి నవ్వుతారు. నేను ఇంతకాలం ఇలా ఎందుకు ఆలోచించాను అని మీకే మీరే ప్రశ్నించుకుంటారు.
ఈ సమయంలో మేషరాశివారి చుట్టూ ఉన్న శక్తిక్షేత్రం మారుతుంది. మీ మాటలకు బలం పెరుగుతుంది. మీరు మాట్లాడినప్పుడు ఇతరులు వినడం మొదలుపెడతారు. మీ మాటల్లో నమ్మకం ఉంటుంది. ఇది ఉద్యోగంలో అయినా, కుటుంబంలో అయినా, స్నేహితుల మధ్య అయినా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చెప్పిన ఒక వాక్యం ఎవరో ఒకరి జీవితాన్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉంటుంది. ఇది మీకు తెలియకుండానే జరుగుతుంది. ఇది మేషరాశికి లభించే ప్రత్యేకమైన గ్రహ అనుగ్రహం. ఇక ఈ నాలుగు రోజుల్లో మీలోని భయం ప్రధానంగా ఏ విషయంలో తగ్గిపోతుందంటే భవిష్యత్తు గురించి. ముందు రోజుల్లో రేపేమవుతుందో అనే ఆలోచన మిమ్మల్ని వెంటాడింది. కాని ఇప్పుడు ఆ భయం తగ్గుతుంది. మీరు వర్తమానంలో నిలబడడం నేర్చుకుంటారు. ఈ రోజు నేను ఏం చెయ్యాలి అనే ఆలోచన మీకు స్పష్టంగా ఉంటుంది. ఈ స్పష్టత వల్లే మీ భవిష్యత్తు కూడా బలంగా రూపుదిద్దుకుంటుంది. ఈ రోజుల్లో మీరు ఒక విషయాన్ని గమనిస్తారు. మీరు చాలా కాలంగా చెయ్యాలనుకున్న పని ఒకటి ఉంది. కానీ భయం లేదా ఆలస్యం వల్ల దాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఇప్పుడు అదే పని చెయ్యాలనే తపన బలంగా వస్తుంది. మీ లోపల ఒక స్వరం చెబుతుంది, ఇప్పుడే చెయ్యాలి, ఇంకా ఆలస్యం వద్దు. ఈ స్వరం సాధారణమైనది కాదు. ఇది మీ అంతర్గత ఆత్మ నుంచి వచ్చే దైవ ప్రేరణ. దీన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారికి ఒక ముఖ్యమైన విషయమేంటంటే మీ శక్తిని వృధా చెయ్యకండి. అనవసర ఆలోచనలు, అనవసర చర్చలు, ఇతరుల జీవితాలతో పోల్చుకోవడం ఇవన్నీ తగ్గించండి. మీరు మీ దారిలో మీరు నడిచినప్పుడే ఫలితం వస్తుంది. ఇతరులు ఎంత ముందున్నారు, ఎంత వెనకున్నారు అన్నది మీకు సంబంధం లేదు. మీ ప్రయాణం మీదే మీ దృష్టి పెట్టండి. ఈ సమయంలో మీలో ఆత్మపరిశీలన కూడా పెరుగుతుంది. మీరు గతంలో చేసిన కొన్ని తప్పులు గుర్తువస్తాయి. కానీ అవి మిమ్మల్ని బాధించవు. అవి మీకు పాఠాలుగా మారతాయి. ఇది చాలా అరుదైన స్థితి. ఎందుకంటే చాలామంది గతాన్ని తలచుకుని బాధపడతారు. కానీ మేషరాశివారు ఈ సమయంలో గతాన్ని చూసి బలపడతారు. ఇదే అసలైన విజయం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే సూచనలు ఉన్నాయి. అది బయటకు పెద్ద మార్పులాగా కనిపించకపోయినా లోపల జరిగే మార్పు చాలా లోతైనది. మీ ఆలోచన మారితే మీ జీవితం మారుతుంది. అదే ఇప్పుడు జరుగుతోంది. మీరు తెలుసుకోవలసిన ఒక్కటే, మీరు సరైన దారిలోనే ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేదు. ముందుకు నడవండి. మీ శక్తి మీకు మార్గం చూపుతుంది.
ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారి జీవితంలో ఒక వ్యక్తి పాత్ర చాలా కీలకంగా మారబోతోంది. ఆ వ్యక్తి పేరు పి అక్షరంతో ప్రారంభమవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది పూర్తిగా దైవ సంకల్పం. మీరు ఇప్పటివరకు అనుకున్నట్టుగా పెద్ద సహాయం, పెద్ద మాటలు, పెద్ద హామీలు అవసరం లేదు. ఈ వ్యక్తి చేసే చిన్న మాట, చిన్న సూచన లేదా కేవలం వారి ఉనికే మీ జీవితాన్ని మలుపు తిప్పే శక్తిని కలిగి ఉంటుంది. మీరు గమనించకముందే మీలోని అయోమయం కరిగిపోతుంది.
ఈ పి వ్యక్తి మీ జీవితంలో ఎలాంటి పాత్ర పోషిస్తారంటే, మీరు ఎప్పుడైతే నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉంటారో ఆ సమయంలో వీరి మాట మీకు స్పష్టతనిస్తుంది. మీరు అడగకపోయినా వారు చెప్పే ఒక సాధారణ వాక్యం మీ మనసులోని గందరగోళాన్ని తొలగిస్తుంది. ఇది చాలా సహజంగా జరుగుతుంది. మీరు ఆశ్చర్యపోతారు, నేనింతకాలం ఎందుకిలా ఆలోచించలేకపోయాను అని. ఈ పి వ్యక్తి ప్రత్యేకత ఏంటంటే, వారు మీపై ఒత్తిడి చెయ్యరు. నిన్ను ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి అని ఆదేశించరు. కాని వారి మాటల్లో ఒక నిశ్చలమైన నమ్మకముంటుంది. ఆ నమ్మకం మీలోకి ప్రవేశించి మీ ఆత్మవిశ్వాసాన్ని మెల్లగా పెంచుతుంది. మీరు గతంలో భయపడ్డ విషయాలపై ఇప్పుడు ధైర్యంగా ఆలోచించడం మొదలుపెడతారు. ఇది ఒక్కరోజులో జరగదు, కానీ ఈ నాలుగు రోజుల్లో ఈ మార్పు మొదలవుతుంది. జనవరి మూడు నుంచి ఆరు మధ్యలో ఒక సందర్భం వస్తుంది. మీరు మీ మనసులో దాచుకున్న విషయం ఒకటి ఉంటుంది. అది ఎవ్వరికీ చెప్పలేని విషయం కావచ్చు. కానీ అనుకోకుండా ఈ పి వ్యక్తితో మాట్లాడే సందర్భం వస్తుంది. మీరు మొత్తం చెప్పకపోయినా మీ మాటల్లోని భావాన్ని వారు అర్థం చేసుకుంటారు. అదే మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎవరైనా నన్ను ఇంత లోతుగా అర్థం చేసుకుంటారా అని మీకనిపిస్తుంది. ఈ పి వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల ముఖ్యంగా జరిగేదేంటంటే, మీరు మీ మీద మీకు నమ్మకం పెట్టుకోవడం. ఇప్పటివరకు మీరు ఇతరుల అంగీకారం కోసం ఎదురుచూశారు. కానీ ఇప్పుడు ఆ అవసరం తగ్గిపోతుంది. ఈ పి వ్యక్తి మీలో ఉన్న సామర్థ్యాన్ని మీకు చూపిస్తారు. మీరు గుర్తించని మీ బలాన్ని వారు మాటల ద్వారా బయటకు తీస్తారు. వారి మాటలు మీకు అద్దంలా పనిచేస్తాయి. ఈ నాలుగు రోజుల్లో ఈ పి వ్యక్తి మీ జీవితంలో ఒక దైవదూతలా వ్యవహరిస్తారు. వారు చేసే సహాయం చాలా సాధారణంగా కనిపించవచ్చు. కానీ ఆ సహాయం మీకు సరైన సమయంలో లభిస్తుంది. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు సందేహంలో ఉన్నప్పుడు వారు చెప్పే ఒక్క మాట మీకు దారి చూపిస్తుంది. ఆ మాట మీ మనసులో మోగుతూనే ఉంటుంది. అదే మిమ్ముల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ పి వ్యక్తి ద్వారా మీ జీవితంలో దాగి ఉన్న సమస్యలు బయటకు వస్తాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సమస్య బయటకు రావడమంటే పరిష్కారానికి దారి తెరుచుకోవడమే అని. మీరు ఇంతకాలం తప్పించుకొంటూ వచ్చిన విషయం ఒకటి ఉంటుంది. కానీ ఇప్పుడు దాన్ని ఎదుర్కొనే ధైర్యం మీకు వస్తుంది. ఈ ధైర్యానికి కారణం ఈ వ్యక్తి ఇచ్చే మానసిక బలం. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ వ్యక్తి మీకు కొత్త అవకాశాల ద్వారాలు తెరుస్తారు. అది నేరుగా అవకాశమివ్వడం ద్వారా కాకపోవచ్చు, కానీ వారు పరిచయం చేసే ఒక వ్యక్తి, లేదా వారు చెప్పే ఒక ఆలోచన, లేదా మీరు వారి ద్వారా తెలుసుకునే ఒక సమాచారం, ఇవన్నీ మీకు కొత్త దారిని చూపిస్తాయి. మీరు ఇంతవరకు ఊహించని అవకాశాలు మీ ముందు నిలబడతాయి.
ఈ సమయంలో మేషరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ పి వ్యక్తిని తేలికగా తీసుకోకండి. వారు మీ జీవితంలోకి ఒక కారణంతోనే వచ్చారు. వారి మాటలను నిర్లక్ష్యం చెయ్యవద్దు. ప్రతి మాటనూ ఆచరణలో పెట్టాల్సిన అవసరం లేదు. కానీ వారి మాటల్లో దాగి ఉన్న భావాన్ని అర్థం చేసుకోండి. అదే మీకు సరైన దారిని చూపిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు గమనిస్తారు, మీరు మాట్లాడే విధానం మారుతుంది. మీ మాటల్లో నిశ్చయత పెరుగుతుంది. ఇది ఈ వ్యక్తి ప్రభావమే. మీరు ఇకపై మీ గురించి తక్కువగా ఆలోచించరు. మీరు మీ విలువను గుర్తిస్తారు. ఇది చాలా గొప్ప మార్పు. ఈ పి వ్యక్తి మీ జీవితంలో ఎక్కువ కాలం ఉండకపోవచ్చు లేదా ఉండవచ్చు. అది ముఖ్యం కాదు. ముఖ్యమైనది వారు వచ్చిన ఉద్దేశం. వారు మీలో ఒక మార్పును ప్రారంభిస్తారు. ఆ మార్పు మీ జీవితాన్ని దీర్ఘకాలం ప్రభావితం చేస్తుంది. మీరు ఒక్కసారి మారితే మీ ప్రయాణం మారిపోతుంది. ఈ నాలుగు రోజులు మేషరాశివారికి ఈ వ్యక్తి ద్వారా దైవ సందేశం అందుతుంది. ఆ సందేశమేంటంటే, నువ్వు ఒంటరివి కాదు, నీకు దారి చూపించే శక్తి నీలోనే ఉంది. కేవలం నమ్మకం పెట్టుకో, ముందుకు నడువు. జీవితంలో వెలుగు నీకోసం ఎదురుచూస్తోంది.